హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. నార్మల్గా నేను నాకుండే పనులతో ఇంట్లో ఎక్కువగా గమనించనండి. వన్స్ ఒకసారి గమనించాను అంటే నాకు ఇంకా నిద్ర కూడా పట్టదనమాట. అంటే రెగ్యులర్గా చేసే పనులే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టాను. అప్పటి వరకు నేను చూసుకోలేదన్నమాట గోడ ఎంత ఇదిగా కనిపిస్తుంది అని చెప్పి. అంటే రూమ్స్లో నేను ఎక్కువగా వ్లాగ్స్ అవి షూట్ చేయట్లేదు కదా, అంతా కూడా మన పని అంతా కూడా నిద్రలేసి ఇంక బయటికి వెళ్తే ఇంక బెడ్రూమ్లోకి వచ్చేది ఏమి ఉండదు. ఆఫ్టర్నూన్ మళ్ళీ పడుకునేటప్పుడు వెళ్తాను తప్ప ఇంకా బెడ్రూమ్స్లో అలాగా ఏం పని ఉండదు కాబట్టి నేను ఎక్కువగా వ్లాగ్స్ అలా ఏం పెట్టను. సో దానివల్ల ఏంటంటే నేను ఎక్కువగా షూట్ చేయలేదన్నమాట. మొన్న కెమెరా పెట్టినప్పుడు రియల్గా చూస్తే అంతేం అనిపించదండి. మొన్న ఒక రోజు నేను కెమెరా పెట్టి రెడీ అవుతూ ఉంటే వీడియోలో అయితే మరీ డర్టీగా కనిపించింది అనమాట. మొత్తం బ్లాక్గా అసహ్యంగా కనిపించింది. ఒకరిద్దరు కామెంట్ కూడా పెట్టారు, ఏంటి అప్పుడే ఇల్లు అంతా మాపేశావు అని చెప్పి. చెప్పాలి అంటే ఏ వాల్ కూడా అంత ఇదిగా రాలేదండి. అది ఎందుకు అలా అయిందంటే ఇటువైపు మేము ఇంతకుముందు బెడ్ అనేది ఆ వాల్కి అటాచ్ చేస్తున్నాం అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్న తర్వాత సో కొంచెం అలా జరిపి కొంచెం చేంజ్ చేసాము. అక్కడ వాల్ ఉండటం వల్ల పిల్లలు పడుకుంటారు కదా, కాళ్ళు అవి పెట్టేశారో ఏమో తెలీదు, బాగా నల్లగా అయిపోయింది. నేను అంత గమనించలేదు వీడియోస్లో తప్ప రియల్గా అంత ఇదిగా నేను గమనించి చూడలేదనమాట. గమనించి ఉంటే మేబీ కనిపించేదేమో. సో ఇంకా వీడియోలో బాగా క్లారిటీగా కనిపించేసరికి ఇంకా నాకు అప్పటి నుంచి అసలు ఇదైపోతుంది, క్లీన్ చేద్దాము ఎలా పోతుంది ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నా. ఫైనల్గా నార్మల్ మనకి కోలిన్ లాంటి స్ప్రేస్ ఉంటాయి కదండి, ఇది నాకు అమెజాన్లో దొరికింది. ఒక ఇన్స్టాగ్రామ్లో రీల్ చూస్తూ ఉంటే వాళ్ళు షేర్ చేశారనమాట, వాల్స్కి ఏదైనా మరకలు ఉన్నా పోతాయని చెప్పి. బట్ అంత ఇదిగా ఏం లేదులేండి, కోలినే బెటర్ అనిపించింది దానికంటే. అందుకని దాని గురించి నేను ఏం చెప్పట్లేదు. సో ఇంకా దాన్ని అయితే వేసేసి నీట్గా క్లీన్ చేస్తున్నా. ఎంత వస్తుందంటండి మట్టి, ఎక్కడ పూసారు ఏంటి అని అనిపించింది. అందులోనూ మాకు వాల్స్కి కూడా వర్షాకాలం బాగా వర్షాలు పడ్డాయి కదా, వాల్స్కి కూడా కొంచెం బూజులాగా వచ్చింది. అది మనం సంక్రాంతి అప్పుడు క్లీన్ చేసాము. బట్ ఇది ఎలా ఉండిపోయిందో నాకు అర్థం కావట్లేదు అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే దాన్ని క్లీన్ చేశానండి. నార్మల్ మనకి వైప్స్ వస్తాయి కదా, ఆ వైప్స్ అయితే నేను పూజ రూమ్లో క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటూ ఉంటాను. కొన్ని ప్యాకెట్స్ ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట. సో పూజ రూమ్కి సపరేట్గా పెట్టుకొని దాంతో అయితే నీట్గా క్లీన్ చేశాను. నైంటీ పర్సెంట్ అంతా పోయింది, ఇంకొక టెన్ పర్సెంట్ అయితే పోలేదు, ఇంకా అలాగైతే వదిలేసా. దాని తర్వాత ఇంకొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే తలకి ఆయిల్ పెట్టేసుకొని డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నానండి. కొంచెం వర్క్ అయితే ఉందన్నమాట, ఇంకా దానికోసం అని చెప్పి. సో ఇంకా ఆయిల్ పెట్టేసుకున్న ఫుల్గా. ఆ రోజు థర్స్డే అలాగనుకుంటా, నేను థర్స్డే కానీ లేదంటే సండే కానీ ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాను. సో దాని తర్వాత నెక్స్ట్ డే మనం హెడ్ బాత్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ రెండు రోజుల్లోనే ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంక ఈరోజు కూడా అంటే బాగా హెడేక్ వస్తూ ఉంటుందండి ఆయిల్ పెట్టుకోకపోతే. నాకు చిన్నప్పటి నుంచి ఆయిల్ ఎక్కువగా పెట్టుకోవడం అలవాటు.
ఇంకా ఈ రీసెంట్ టైమ్స్లో ఆయిల్ పెట్టుకోకుండా అంటే వీడియోస్ ఏదో ఒకటి షూట్ చేస్తూ ఉంటా.
అలాంటప్పుడు
డబ్బులు ఆయిలీ ఫేస్ అంత బాగోదండి. అంటే దానికోసం అని కాదు, కొన్ని కొన్నింటికి మనం అన్నీ వేసుకొని కనిపించాల్సిన అవసరం లేదు. మన ఫేస్ వాల్యూ ఉంటుంది చూడండి, దాన్ని కాపాడుకోవాలి. ఏదో హరీబరీ చేయాల్సిన అవసరం లేదు. ఉన్నది పోగొట్టుకోకూడదని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఆ వేలో అనమాట. ఇప్పుడు నేను ఏదైనా ఒక వీడియో షూట్ చేసినప్పుడు ఫేస్ ఏదో డల్గా అదొక రకంగా పెట్టుకుంటే బాగోదు కదా. ఆయిల్ పెట్టుకుంటే నా ఫేస్ అసలు చూడడానికే బాగోదు, జస్ట్ నా ఫీలింగ్ అది. ఇంకా అందుకని ఆయిల్ ఆ టైంలోనే పెట్టుకుంటూ ఉంటా. షూటింగ్స్ ఏదైనా ఉన్నప్పుడు నార్మల్గా షూట్ చేసుకుంటూ ఫ్రెష్గా అదే తలస్నానం చేసినప్పుడు అలా చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా ఆయిల్ పెట్టేసుకొని మిషన్లో అయితే బట్టలు వేసేసానండి. అండ్ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇంట్లో అంతా కూడా క్లీనింగ్ జరుగుతూ ఉందండి. నెక్స్ట్ ఇంకా మనకి ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాదికి కూడా ఒకసారి నీట్గా డీప్ క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నా. డీప్ క్లీన్ అంటే లోపల ఉన్నవి ఏం చేయను, పై పైన ఉన్నవన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకోవాలి. పక్కన హౌస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దుమ్ము అదంతా కూడా పడడానికి వీలు ఉండదు కాబట్టి విండోస్ అన్నీ కూడా ఒకసారి తుడిచేసుకొని, ఇంకా సమ్మర్ వస్తుంది కాబట్టి విండోస్ ఓపెన్లో పెట్టాలి. మొన్నటి వరకు క్లోజ్లో ఉన్నాయి. అలా క్లోజ్లో ఉండటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ వేడిగా కూడా అనిపిస్తూ ఉంటుందండి. అందుకని ఒక్కసారి నీట్గా తుడిచేసి డస్ట్ అంతా ఉండిపోయింది, తుడిచేసుకొని ఓపెన్లో పెట్టుకుందాము అనుకుంటున్నా. సో నెక్స్ట్ అయితే ఇంకా మొత్తం సర్దుకుంటూ ఉన్నానండి. ఇక్కడంతా దివాన్ మీద ఎక్కడంటే అక్కడ ఉంటాయి. ఇవన్నీ సెట్ చేయడం అంటే తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. సో ఇలాంటప్పుడులే అనిపిస్తుంది చిన్న హౌస్ ఏదన్నా ఉంటే బాగుండేది కదా అని చెప్పి. సో ఏది ఒకటి ఉంటే ఒకటి లేదన్నట్లు మనిషి జీవితానికి తృప్తి అనేది ఉండదులేండి. ఒకప్పుడు ఏమంటే కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది కదా అనిపించేది. ఇప్పుడు పెద్దగా ఉంటారు, ఇంత ఎందుకు తీసుకున్నారా, చిన్నగా ఉంటే క్యూట్గా ఉండేది కదా అనిపిస్తుంది. సో అలా అనమాట. ఇది టూ ఇయర్స్ నుంచి నేను ఈ మొక్కను పెంచుతున్నానండి. టూ ఇయర్స్ నుంచి అలానే ఉంది. ఇక్కడ డైరెక్ట్గా వెంటిలేషన్ కూడా కొంచెం పడుతుంది అనమాట. దానివల్ల బయట కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మార్నింగ్ లేవగానే అండి ఈ చెట్టు మీద పడుతుంది కాబట్టి డైరెక్ట్గా సరిపోతుంది. ఆ సన్లైట్కి మొక్కకు కావాల్సినంత సరిపోతుంది.
ఈ
ఇంకా దానికైతే కొంచెం వాటర్ పోసేసాను. ఆ టైంకి నా మొబైల్లో కొంచెం ఛార్జింగ్ అయిపోవడం వల్ల క్లిప్ అయితే సారీ ఛార్జింగ్ కాదు స్టోరేజ్ అయిపోవడం వల్ల అక్కడితో ఆగిపోయింది. క్లిప్ అయితే కంటిన్యూ అవ్వలేదు. ఈరోజైతే సురేష్ గారు ఫిష్ తీసుకొచ్చారండి, తినాలనిపించింది. ఇంకా వాటినైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫ్రెష్గా ఏం లేదు, బయట తెచ్చేవి అంత సెట్ అవ్వవండి నాకు. సురేష్ గారికి అస్సలు తెలీదు చేపల గురించి వీటి గురించి. సో ఇంకా నాకేమో బాగా తినాలనిపిస్తూ ఉండేసరికి ఇంకా అడిగాను అనమాట, తీసుకొచ్చారు. బట్ ఫ్రెష్గా అయితే అనిపించలేదు. ఇంకా తీసుకొచ్చారు కదా చేయక తప్పదు. ఇంకా సార్లు అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి.
ఒక నాలుగైదు
ఇంకా కొంచెము ఏదన్నా ఒక స్టోన్ లాంటి సెట్ చేసుకుని చేపలు క్లీన్ చేస్తారు కదా వాళ్ళు పై పైనే. మనం కూడా ఇంకొకసారి కనుక ఏదైనా గరుకుగా ఉండే రాయి మీద కనుక రుద్దామనుకోండి బాగా తెల్లగా వస్తాయి. కాకపోతే ఇక్కడ రాయి ఏం దొరకలే. లాస్ట్ టైం కూడా ఒకటి తీసుకొచ్చాను కానీ అది మార్బుల్ లాగా ఉంది, దాని మీద ఏం పోతుంది చెప్పండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. సో ఒక నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా చేపలను అయితే కడుక్కున్నానండి. సో రీసెంట్గా సురేష్ గారికి నాకు కొన్ని కొన్ని డిస్కషన్స్ అవుతున్నాయి. వాటిల్లో ఒకటి వచ్చేసి హౌస్ గురించి అండి. హౌస్ మనం ఉండడానికైతే బాగానే ఉంది, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మాకేమనిపిస్తుంది అంటే, అంటే మాకు ఈ హౌస్ కొనేటప్పటికి బిజినెస్ ప్లాన్ అదేం లేదు, ఉండింది కానీ నేను అంత దూరం చేయగలనా, సక్సెస్ అవుతుందో అవ్వదోలే అనుకున్నాను. బట్ ఎట్ ప్రజెంట్ ఏంటంటే మన బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇంకా కొంచెము అంటే కస్టమర్స్కి, అంటే మన దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా కన్వీనియంట్గా ఉంటే బాగుండేది అని చెప్పేసి అయితే అనిపిస్తూ ఉంటుంది. అదొక్కటే మైనస్ అనిపిస్తుంది అండి. ఎందుకంటే బిజినెస్ చాలా బాగుంది, అప్పటికి షాప్ కూడా పెట్టాను. షాప్ కూడా అనుకున్న దానికంటే డబల్ సక్సెస్ అనమాట.
మనం
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత సక్సెస్ఫుల్గా ఉంటుంది వన్ మంత్లోనే రిజల్ట్ అని. అదే మన ఇల్లు కనుక కొంచెం కన్వీనియంట్గా, ఇంతకుముందు నేను పాత హౌస్లో ఉండే ఏరియాస్ ఉన్నాయి కదా, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆ ఏరియా చాలా బాగుంటుందండి. అంటే మరీ అంత క్లాస్ ఏరియా కాదు, మరీ అంత మాస్ ఏరియా కాదు, ఆల్మోస్ట్ అందరూ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉండేదన్నమాట. నేను మరీ అంత హై క్లాస్ ఫ్యామిలీస్కి కూడా నచ్చజెప్పలేనులేండి. అంటే వచ్చే కొంది ఎలా ఉంటారంటే అండి, కొంచెం ఫ్యాషన్ తెలిసిన వాళ్ళు ఆ తల తీసుకొచ్చి ఇక్కడ పెట్టు, ఈ తల తీసుకొచ్చి అక్కడ పెట్టు అనేలాగా మాట్లాడతారనమాట. అలాంటి కస్టమర్స్కి నేను సమాధానం చెప్పలేను. మనలాంటి వాళ్ళు అనుకోండి నన్ను ట్రస్ట్ చేస్తారు, నా డిజైన్స్ నచ్చుతాయి. సో అందుకని మనలాంటి ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట మేము ఇంతకు ముందున్న ఏరియాలో. సో అలాంటి దగ్గర ఏదన్నా హౌస్ ఉంటే చాలా బాగుండేది, పిల్లలకి కానీ మాకు కానీ అన్నీ బాగుండేవి. మేము ఆలోచించింది అదే అండి. ఆ టైంలో మాకు అంత చెప్పేవాళ్ళు లేరు. సో దానివల్ల పెద్ద చిన్న లేకుండా డెసిషన్స్ తీసుకుంటాం కదా. ఇంటి విషయంలో ఎలాంటి డౌట్ లేదు, కాకపోతే బిజినెస్ పర్పస్, పిల్లల విషయంలో, ఈ రెండు విషయాల్లో మేము ఇబ్బంది పడుతూ ఉన్నాము. సో కొంతమంది ఏమంటారంటే ఈ హౌస్ రెంట్కి ఇచ్చేయచ్చు కదా, ఈ హౌస్ రెంట్కి ఇచ్చేసి ఎక్కడ ఏదైనా మంచిగా ఏరియాలో హౌస్ తీసుకొని అట్లా చేసుకోవచ్చు కదా, ఒక ఫైవ్ ఇయర్స్ దాకా ఇబ్బంది లేకుండా, ఈ రెంట్ మనీ అనేది రెంట్ హౌస్కి సరిపోతుంది అని చెప్పేసి అంటారు. కాకపోతే మీ అందరికీ తెలిసిందే, మీ అందరి సజెషన్స్ కూడా వినాలని ఈ విషయం. అంటే దగ్గర దగ్గర వన్ అంటే నేను ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఈ డిస్కషన్ ఉంది మాకు. మన ఇల్లు ఏంటంటే అండి మెయిన్ రోడ్కి కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. దానివల్ల కస్టమర్స్కి అంత కన్వీనియంట్ కాదు. మన వర్క్ అంతా కూడా లేడీస్ వర్క్ కదా, సో లేడీసే రావాలి. సో లేడీస్కి అంత కన్వీనియంట్గా లేదనమాట మన ఇంటికి రావడానికి. చుట్టుప్రక్కల ఉండే వాళ్ళు వస్తూ ఉంటారు కానీ మరీ అందరికీ రీచ్ అయ్యేంత లేదనమాట అడ్రస్ అనేది. సో ఇంకా దాని గురించి తెలిసిన వాళ్ళు ఇలా అంటూ ఉంటే అది పాసిబుల్ అవ్వదు అని చెప్పేసి అది నేను సురేష్ గారు అనుకుంటూ ఉంటాము. అంటే అంత ఈజీ కాదు కదండి. అది కూడా మనం ఎంత ఇష్టంగా చేసుకొని ఇంటిని వదిలిపెట్టాలి, ఎవరి చేతుల్లో అన్నా పెట్టాలి అంటే అది మీ అందరికీ తెలిసిందే కదా. సో మీ ఒపీనియన్ కూడా నాకు ఒకసారి షేర్ చేయండి. నైంటీ పర్సెంట్ నేనైతే ఇలాంటి డెసిషన్ తీసుకోను. సో చూడాలి పరిస్థితులు ఎలా ఉంటాయో. అంటే ఇప్పుడు నేను ఆ బిజినెస్ చేయకపోయాను అనుకోండి, నాకు ఇన్కమ్ సోర్స్ అనేది వేరేగా లేదు ప్రజెంట్ అయితే. సో అలాంటి సిచ్యువేషన్లో ప్రజెంట్ అయితే బాగానే వెళ్తూ ఉంది. ఫ్యూచర్ ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉందన్నమాట, ఏం చెయ్యాలి అని. ఎంత లేదన్నా కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నేను సురేష్ గారు గట్టిగా పనిచేస్తే కానీ మావనేవి మాకు ఉండిపోవన్నమాట.
సో అది ప్రజెంట్ నా పరిస్థితి అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంతకు ముందులాగా ప్రతిదీ మాట్లాడడానికి లేదు, ఆలోచించుకొని మాట్లాడుతూ ఉన్నా. సో అదే ఇల్లు అనేది నేను అదే చెప్పానండి, ఇంటి మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోను, వుడ్ వర్క్ కానీ ఇదేం చేయించుకోను, నార్మల్గా మనం రెంట్ హౌస్లోకి ఎలా వెళ్తామో అలా వెళ్ళిపోదాము, హౌస్ ఫార్మింగ్ కానీ ఏమి వద్దని చెప్పి సురేష్ గారితో చాలాసార్లు చెప్పాను. బట్ వినలేదు ఎవరు కూడా నా మాట. ఇప్పుడు ఏంటంటే ఒకదాని మీద ఒకటి అన్నీ నీట్గా చేయించుకున్న తర్వాత మనకి అది ఉండిపోతుంది కదా, మన మన అనే ఫీల్ అనేది. అండ్ నేను ఇది చేయించుకున్నాను, వేరే ఎవరైనా వస్తే దాన్ని అలా చేస్తారా చెయ్యరా, సో ఇది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉండిపోతూ ఉంటుంది. దాని మీద మమకారం అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది మనం ఒక్కొక్కటి చేయించుకునే కొద్దీ. సో అది వద్దు, వుడ్ వర్క్ కానీ ఏది వద్దు, ఇల్లు ఇప్పటికే కొంచెం ఓవర్గా ఉంది, మన స్థాయికి మించి ఉంది. సో దానివల్ల మనం ఏది చెయ్యొద్దు అని చెప్పేసి చెప్తూనే ఉన్నా. బట్ అనుకోకుండా వన్ బై వన్ అయితే అన్నీ జరిగిపోయి ఓవర్గా చేసేసాము. ఇంకా నేను ఇక్కడ చేపల పులుసు చేస్తున్నాను కదండి, దాని గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చూస్తూ ఉన్నారు కదా. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా అందుకని ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి, వన్ మంత్ నుంచి అండి చెప్పాలనుకుంటూ ఉన్నా, మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నా, ఎందుకులే మనకి థాట్ లేనప్పుడు ఎందుకు అందరితో చెప్పడం అని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం రెంట్ హౌస్ కనుక వెళ్ళాము అంటే ఇప్పుడు మన సొంత ఇల్లు కాబట్టి మనం ఎన్ని మిషన్స్ పెట్టుకున్నా, ఏం చేసినా, ఎంతమంది మన ఇంటికి వచ్చినా, ఏ నైట్ వరకు మనం వర్క్ చేసినా ఎవరు క్వశ్చన్ చేయడానికి ఉండదు.
మెయిన్ నేను కొంచెం ఇల్లు రిస్క్ అయినా కానీ తీసుకోవాలనుకునింది. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే మాకు కొంచెం ఇబ్బంది ఉండేది కాదండి. కాకపోతే ఫైవ్ ఇయర్స్ ముందుకి కొంచెం కష్టమైనా పర్లేదు ఓన్ హౌస్ తీసుకుందామని నేను సురేష్ గారు అనుకునింది కూడాని. అంటే రెంట్ హౌసెస్లో ప్రతి దానికి రిస్ట్రిక్షన్స్ ఉండటము, కొంతమంది బాగానే ఉన్నారండి. బట్ ఏదేమైనా కానీ అదొక ఉంటుంది కదా, నాకు బిజినెస్ ప్లాన్ ఉండేది, ఇవన్నీ చేయాలి అంటే మనకి రెంట్ హౌసెస్లో కుదరదు. అంటే వాళ్ళని మనం తప్పు పట్టలేం. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను ఓనర్ని కదా, ఎవరికంటే వాళ్ళకి ఇవ్వాలి అంటే నేను ఎంత భయపడతానో వాళ్ళు అలానే ఉంటారు. బట్ కొంతమంది అలా కాదండి. సో ఒకరికి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వకుండా చీటికి మాటికి గొడవలు పెట్టుకొని ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట కొంతమంది ఓనర్స్ కూడాని. సో అలాంటివన్నీ ఇప్పుడు జాగ్రత్త అనేది అందరికీ ఉంటుంది, మన ఇంటి వరకు మనం చూసుకోవాలి. కానీ కొంతమంది వాళ్ళ పర్సనల్ విషయాలకు కూడా వెళ్ళిపోయి, సో నేను ఓనర్ని, నువ్వు రెంటర్వి, నువ్వు ఎలా నాకు రెస్పెక్ట్ చేయాలి, ఆ వేలో బిహేవ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటివి కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒక ఇంట్లో ఉన్నప్పుడు మనం ఇంటిని నీట్గా పెట్టుకుంటున్నామా, వాళ్ళ ఇంటిని మనం ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నామా, మంత్లీ మనం రెంట్ ఇస్తున్నామా, అంతవరకు చూసుకుంటే ఎవరికి వాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది. అలా కాకుండా ప్రతి దాంట్లోనూ దూరిపోయి దానికి ఇష్యూస్ అయిపోతూ ఉంటాయి కదా. సో అలాంటివన్నీ ఫేస్ చేయాలంటే బిజినెస్ పర్పస్ ఆ హౌసెస్ మనకి సెట్ అవ్వవు. సో అర్థం కావట్లేదు. షా ఇక్కడ ఇల్లు పెట్టుకొని షాప్కి వెళ్ళాలి అంటే నాకు చాలా కష్టమైపోయింది. వన్ మంత్ కూడా నేను చేయలేకపోయాను, కష్టంగా అనిపించి. సో అది అర్థం కాని స్థితిలో ఉందండి. నైంటీ పర్సెంట్ నేను దానికి యాక్సెప్ట్ చేయను, ఏదేమైనా కానీ ఇక్కడే పోరాటం చేద్దాము, ఏదన్నా ఒక బోర్డు అలా పెట్టుకొని ఇంకొంచెం మన బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. సో చూడాలి, మీ ఒపీనియన్ కూడా జస్ట్ నార్మల్గా నాకు ఒక సజెషన్ ఇవ్వండి. నా గురించి మీ అందరికీ కూడా బాగా తెలిసే ఉంటుంది కాబట్టి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నాకంటే ముందు నేను ఏదన్నా ఇల్లు ఖాళీ చేస్తారన్నా మీరు ఒప్పుకోరు. అంటే మీకు అంత బాగా తెలుసు, ఒక ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఎలా అయితే సలహా ఇస్తారో అలా ఇస్తారు కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. సో నెక్స్ట్ అయితే ఇక్కడ చేపల పులుసు పెట్టేశానండి. అదేమో అస్సలు ఆ రోజు చేపల పులుసు నిందండి, నా లైఫ్లోనే నేను అంత వరస్ట్గా చేయలేదు. మామిడికాయలు దొరుకుతున్నాయండి ఇప్పుడు, ఇంతకు ముందు కూడా మీ మీతో చెప్పినట్టున్నాను. ఆ మామిడికాయలు ఎలా ఉన్నాయంటే వరస్ట్గా ఉన్నాయండి. అదొక రకమైన పులుపు, ఒక హాఫ్ వేసినా కానీ మామిడికాయ ఫ్లేవరే వస్తుంది తప్ప చింతపండు ఫ్లేవర్ కానీ కారం ఏం తెలియట్లేదు, అంత పుల్లగా ఉంటున్నాయి. నాకు ఆ రోజు ఫస్ట్ టైం తెలియక వేసేసాను.
హాయ్ అండి, ఈరోజైతే ఒక కస్టమర్కి నేను బ్లౌజెస్ అయితే డెలివరీ చేయాలి. గత త్రీ డేస్ నుంచి కూడా కస్టమర్కి డెలివరీ లేట్ అయిపోతుంది అనమాట. త్రీ డేస్ అయిపోయింది, అంటే రెడీ అయిపోయి కూడా వన్ వీక్ అయిపోయింది. సురేష్ గారు నాకు అవైలబుల్ లేకపోవడం వల్ల నేనైతే పంపించలేకపోయాను. సో ఇది వచ్చేసి కస్టమర్స్ అయ్యప్ప గుడి దగ్గర నుంచి అండి, మన దగ్గరే చేయించుకుంటూ ఉంటారనమాట గత వన్ ఇయర్ నుంచి. ఎప్పుడైనా శారీస్ అలాంటివి చేయించుకోవాలి, అవసరం వచ్చినప్పుడే కదా ఎవరైనా. సో లాస్ట్ ఇయర్లో కూడా కొన్ని అండ్ ఈ ఇయర్ కూడా చేయించుకున్నారనమాట. సో ఇవి బ్లౌజెస్ చూడండి చాలా బాగున్నాయి. ఆల్రెడీ షార్ట్స్లో పెట్టుంటాను నేను, కాకపోతే రఫ్గా చూపిస్తున్నా. చూడండి మంచి బ్రైడల్ డిజైన్స్, చాలా నీట్గా వచ్చే వర్క్స్ కూడాను. ప్లెయిన్ క్లాత్సే తీసుకున్నామండి. సో ఈ కస్టమర్ ఏంటంటే బాగా సపోర్టివ్గా మాట్లాడతారనమాట, ఎలా బాగుంటే అలా వేసుకుందాము అని చెప్పి. అందరూ అలానే ఉంటారు, కాకపోతే కొంతమందికి ఏంటంటే మనం ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అనేది అర్థం కాదు. కొన్ని కొన్ని శారీస్ మీద వర్క్స్ కనిపించదు అని నేను చెప్తాను కదా, వాళ్ళకి అర్థం కాక లేదు మాకు అదే కావాలి అన్నప్పుడు సో అక్కడ కాంబినేషన్ సెట్ అవ్వక వర్క్స్ అనేవి కొంచెం పట్టు క్లాత్స్ మీద వాటి మీద అయితే అంతగా కనిపించవు కదా. సో అది ఇప్పుడైతే కస్టమర్కి అర్జెంటుగా డెలివరీ చేసేసేయాలి, వెయిట్ చేస్తున్నారు టౌన్లో. సో ఇది బ్లౌజ్, ఈ శారీకి కాంట్రాస్ట్ తీసుకున్నాం అనమాట. షార్ట్స్ అయితే పెట్టుంటాను చూడండి. కాంట్రాస్ట్ తీసుకొని ఇట్లా బోట్ నెక్ స్టైల్ మన దగ్గర బాగా trending డిజైన్ అనమాట ఇది. సో ఇది చూడండి, నేను కూడా వేసుకున్న ఈ డిజైన్. సో ఇవన్నీ సెట్ చేసేసి పంపించేసేయాలి. అవును, ఈ మెజర్మెంట్స్ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో ఇదైతే నేను ఉంచుకుంటా. వీళ్ళ మెజర్మెంట్ ఇవి వచ్చి శారీస్లో బ్లౌజెస్ పెట్టేసేయాలి. దీంట్లో ఒకటి ఉంది, ఓకే అన్నీ రెడీ. ఇవి శారీస్లో బ్లౌజెస్ అండి, ఇవి తీసేసాము కాబట్టి వీటి మీద ఇంకా వర్క్స్ కనిపించవు కదా, అందుకని తీసేసాము. సో వీటిని కూడా పెట్టేయాలి, లాస్ట్ టైం కూడా మర్చిపోయాను. బిల్స్ అన్నీ వేసేసావు కదా.
అన్నీ వాళ్ళ బాక్స్ కూడా పెట్టేసి.
సో మెజర్మెంట్ బ్లౌజెస్ కూడా పంపించేస్తాను. ఒకటైతే నేనే ఉంచుకుంటా, మళ్ళీ ఒకసారి ఏదో ఉంటే పంపిస్తా అన్నారు, అందుకని మెజర్మెంట్ బ్లౌజ్ అయితే నేనే ఉంచేసుకుంటా, జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకేం ఇంకేం
మెయిన్గా ఈరోజు వ్లాగ్ అనేది ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలి అన్న వేలో కూడా స్టార్ట్ చేశానులేండి. డైరెక్ట్గా కూర్చొని మాట్లాడదాం అనుకున్నా, అండ్ మనకు ఆ ఉద్దేశం లేనప్పుడు దేనికి దానికి ఒక డిబేట్ లాగా క్రియేట్ చేయడం, దాని గురించి ఒకటి వీడియో చేయడం అని చెప్పి జస్ట్ క్యాజువల్గా వ్లాగ్స్లోనే మీతో షేర్ చేసుకున్నాను. ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే చేపల ఫ్రై కూడా చేస్తున్నాను. సో అన్నం అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే ఒకవైపు చేపల ఫ్రై అవుతూ ఉంది, కొంచెం ఇంకా సురేష్ గారు బయటకు వెళ్ళి ఉన్నారు, తను వచ్చేసరికి లేట్ అవుతుంది అన్నారు. ఇంకా నాకైతే చేపల పులుసు కదా బాగా తినాలనిపించింది. చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర two months one and one month పైన అయిపోయింది తిని.
కర్రీ ఎవరు
తినలేదు, నువ్వే ఫస్ట్ వేసుకుంటున్నావు, సురేష్ గారు లేరంటున్నావు, మొత్తం కర్రీ ఏమైంది అనుకుంటారేమో. కర్రీ అయితే ఇంకా ఆ రోజు అత్తయ్య వాళ్ళ దగ్గరికి కొంచెం పంపించానండి. సో ఇంకా వాళ్ళకి కొంచెం ఇచ్చి మా చెల్లి వాళ్ళు వచ్చి ఉంటే నెక్స్ట్ అయితే నేను కూడా కొంచెం వడ్డించుకుంటున్నాను అనమాట. ఒకవైపు చేపల ఫ్రై కూడా ఆల్రెడీ కొంచెం ఒక రెండు ముక్కలు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు అప్పుడు. సో వాళ్ళకి కొంచెం పంపించి నేను కూడా కొంచెం పెట్టుకున్నా. ఎంత పుల్లగా ఉండే అంటే నేనేమనుకున్నానంటే పులుసు ఎక్కువ వేసేసానేమో, ఉప్పు తక్కువైపోయిందేమో అనుకున్నాను. పాపం వాళ్ళు ఎలా తినుంటారో. నేను ఏదైనా కర్రీస్ చేస్తే అంత అంటే పర్ఫెక్ట్గా ఉప్పు చూసి అవన్నీ చెక్ చేయను, అంటే హడావిడిగా అంటే వేసేస్తూ ఉంటాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతుందిలే అన్న వేలో అర్థమవుతుంది కదా, మన ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎంత ఉప్పు పడుతుంది ఏంటి అనేది ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి ఆ వేలో వెళ్ళిపోతూ ఉంటాను. పర్టికులర్గా ఉప్పు అవి చూడను అనమాట. సో అలాగే ఇంకా అది తినగానే నాకు అనిపించింది, అయ్యే వాళ్ళకి పంపించాను వాళ్ళు ఎలా తినుంటారు అని చెప్పి. కాకపోతే బాగానే ఉందంటండి.
అక్కడ జరిగింది కూడా చింతపండు వల్ల, ఉప్పు వల్ల, కారం వల్ల కాదు, ఆ మామిడికాయ అండి. దాని తర్వాత త్రీ టైమ్స్ నేను తెప్పించాను, అమ్మ కూడా తెప్పించింది, పచ్చడి చేసింది మొన్న వచ్చినప్పుడు. అప్పుడు కూడా అంతే, పచ్చడి కూడా అసలు నోట్లో పెట్టుకోలేనంత పుల్లగా ఉంటుంది. అదొక రకమైన పులుపు, అది కూడా నార్మల్ పులుపు అయినా కానీ బాగుంటుంది, కానీ అది మామిడికాయకి వచ్చే పులుపు కాదండి, అదేదో డిఫరెంట్ వెరైటీ లాగుంది మ్యాంగో. అవే దొరుకుతున్నాయి మా సైడ్ ఎందుకో. ఒక త్రీ టైమ్స్ తెప్పిస్తే అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో తెప్పించాను, అన్ని దగ్గరలో అవే కాయలు అమ్ముతున్నారనమాట.
సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. అండ్ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. రేపటి వ్లాగ్లో మరిన్ని విషయాలతో మళ్ళీ వచ్చేస్తాను.